Hi friends, good morning. Welcome to my channel Laxmi kitchen vlogsలో ఇడ్లీ పిండితో పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటాయి. మిగిలిన ఇడ్లీ పిండిని తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మైదా పిండి లేకుండా గోధుమ పిండితోనే బాగుంటుంది. అందుకే ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని అందులో ఒకటి ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి 2-3 కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఒకటి మాత్రమే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా పిల్లలు తినరు కాబట్టి ఏదో నా టేస్ట్ కోసం వేసుకున్నాను. మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. చిన్నగా అల్లం కట్ చేసుకొని ఒక చిన్న ముక్క అల్లం కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా వీటిని అన్నిటిని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం అందులోనే ఒక చిన్న చిన్న స్పూను కుకింగ్ సోడా వేసుకోవాలి. దాంట్లో ఒక చిన్న అది కరగడం కోసం చిన్న గ్లాసులు టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో చిన్న గ్లాస్తో వాటర్ పోసుకొని ఆ పిండిని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఒక 3-4 మినిట్స్ అయితే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గోధుమ పిండి వేసినాం కాబట్టి గోధుమ పిండి మొత్తం ఆ ఇడ్లీ పిండిలో మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకొని చిన్నగా పునుగులు వేసుకుంటే ఎలా వస్తుందో ఆ విధంగా స్టేజ్ వచ్చే వరకు మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇక వీటిని కాల్చుకోవడానికి డీప్ ఫ్రై కోసం మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని కాల్చుకోవాలి. హెల్త్కి మైదా అంత మంచిది కాదు ఫ్రెండ్స్, అందుకని నేను గోధుమ పిండితోనే చేసిన. ఊకే రొటీన్గా ఒకటే విధంగా ఇడ్లీలు, నిన్న ఇడ్లీలు ఈరోజు ఇడ్లీలే కాకుండా ఇట్లా వెరైటీగా చేస్తే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పునుగులు అయితే అసలు ఆయిల్ అయితే ఇంత అబ్జర్వేషన్ కూడా చేయలేదు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉన్నాయి, కరకరలాడుతూ ఉన్నాయి. అసలు చట్నీ లేకుండా కూడా తినొచ్చు, అంత బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తేనే ఎలా వచ్చిందో చెప్పచ్చు ఫ్రెండ్స్. అసలు ఆయిల్ అయితే ఇంత అబ్జర్వేషన్ కూడా చేయలేదు. దీన్ని పల్లి చట్నీతోనైనా తినొచ్చు, మన ఇంట్లో ఉన్న ఆవకాయతో అయినా తినొచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే చట్నీ లేకుండా ఉట్టినే తినేసిన, కరకరలాడుతున్నాయని. వేడివేడిగా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో కరకరలాడే ఇడ్లీ పిండితోని పునుగులు రెడీ. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వంటతో మళ్ళీ.